నరేష్ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు నరేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం అనేక ప్రజా ఉద్యమాలకు ఊపిరి పోసిన ఈ నల్లగొండ గడ్డ మీద జరుగుతున్న మాదిగల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్న నగర్ ఎమ్మెల్యే మంచి వేయబడ్డ చోట అవమానానికి గురైన చోట అగ్గిపిడిగా వీరుడు నిలిచిన మన వేముల వీరేశన్న మాదే గారికి ఈ వేదికకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఈ రాష్ట్రంలో ఉత్తమ పరిపాలకుడిగా వెలువొందినటువంటి గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారికి అలాగే ఈ నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ సూర్యకాలం రాజకీయాల్లో ఉంటూ మాదక జాతికి సేవ చేసినటువంటి గౌరవనీయులు మోతుపల్లి నరసింహలన్న గారికి ప్రభుత్వ విప్ గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణన్న గారికి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ అలాగే ఈ కార్యక్రమంలో గౌరవ అతిథి నా ఉస్మాన్ యూనివర్సిటీలో నూట ఏడు సంవత్సరాల చరిత్రకైన ఆర్ట్స్ కళాశాలకు మొట్టమొదటి మాదిక బిడ్డగా ప్రిన్సిపాల్గా నియమితులైనటువంటి ప్రొఫెసర్ కాశిం గారికి ఇంకా ఈ వేదిక మీద ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం తరలి వచ్చిన మాదిగ బిడ్డలందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సభ్యు తరఫున మందకృష్ణ కృష్ణ మామగారి తరఫున మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం గత పది సంవత్సరాల కాలంలో మాదిగ బిడ్డలకు జరిగిన అన్యాయం మీద ఏనాడు ఏ మాదిగ ప్రజాపతి గుద్దెద్దే సందర్భం లేదు కానీ మొట్టమొదటిసారిగా మాదిగ బిడ్డలందరూ ప్రజా ప్రజాప్రతినిధులందరూ ఒక వేదిక మీదకి వచ్చి జాతికి మేము ఉన్నామనే ఒక భరోసా ఇవ్వడం కోసం ఒక సంకేతాన్ని పంపడం కోసం ఈ వేదిక మీదకి వచ్చినటువంటి మాదిగా ప్రజా ప్రజలందరికీ యావత్ మాదిగ జాతి తరఫున మా హృదయపూర్వకంగా కుటుంబ తెలుపుతున్నాం మాదిరిగ ప్రజల్ని మాదిగ ఉద్యమకారుల్ని మాదిరిగ ప్రజాప్రతినిధిని ఒక తాటి మీద తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు వేములే వేరు వీరేశమన్న గారి కూడా ఎంఆర్పిఎస్ తరఫున మా హృదయపూర్వకంగా కుటుంబ తెలుస్తున్నాం మరి ఈ దేశంలో చాలా కుల ఉద్యమాలు తమ అక్కుల సాధన కోసం బయలుదేరినాయి కానీ ఏ కుల ఉద్యమం కూడా లక్ష్యాన్ని సాధించే చివరి వరకు నిలబడలేకపోయినాయి భారతదేశంలో మొదలైన నాటిని నిర్మూలుకుంటే లక్ష్యాన్ని సాధించేంత వరకు చివరి వరకు నిలబడ్డ ఒకే ఒక ఉద్యమం మాదిక ఉద్యమం అనే విషయం మీరు అందరూ అర్థం చేస్తా కోరుతున్నాను ఈ ఉద్యమం లక్ష్యం చేరేంత వరకు చివరి వరకు నిలబడడానికి కారణం మన జాతీయ అధినేత మందకృష్ణ మాధ్య గారి సమర్థవంతమైన నాయకత్వం అని ఈ సందర్భంగా స్పష్టంగా తప్పక తప్పదు ఈ దేశ స్వాతంత్రం కోసం గాంధీ ఎంత కమిట్మెంట్ గా నిలబడ్డాడో ఈ దేశంలోని కోట్లాది మంది దళిత పీడితుల కోసం అంబేద్కర్ ఎంత కమిటీగా నిలబడ్డాడో ఈ దేశంలోని కోట్లాది మంది మార్గల ప్రజల కోసం మందకృష్ణ మాధ్ గారు అంతే కమిట్మెంట్ గా నిలబడ్డాడన్న విషయం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి అంత కమిట్మెంట్ గా నిలబడడం వల్లనే సుప్రీం కోర్టు ద్వారా ఈ మాదిరి జాతి పోరాటం విజయాన్ని సాధించిందనే సందర్భాన్ని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు సుప్రీంకోర్టు ద్వారా వచ్చిన ఈ విజయాన్ని అమలు చేసుకోవడం కోసం మాదిరి ప్రజల మందరమైన మనమందరం అందరం ఇవాళ సభను పెట్టుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం ఈ సందర్భంగా మనమందరం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది చరిత్రలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాఠం బాబు జగ్జారావు గారి పాత్ర గురించి సందర్భంగా మాట్లాడుకోవాల్సి అవసరం ఉంది ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత మరి భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందుపరిచే క్రమంలో ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రభుత్వం లేరు బాబు జగ్వాన్ గారు మాత్రమే ప్రభుత్వాలు ఉన్నాడు ఆనాడు రిజర్వేషన్ సాధించడానికి ప్రభుత్వం బయట ఉన్న అంబేద్కర్ గారు తన పాత్ర నివర్తించడం జరిగింది ప్రభుత్వం లోపల ఉన్న బాబు జగ్జాన్ గారు ఆయన పాత్ర కూడా నివర్తించడం జరిగింది ఇవాళ మళ్ళీ ఎస్సీ వైఖరి అమలు చేసే క్రమంలో మన జాతి నేత మండక సమాజగా ప్రభుత్వంలో లేరు కానీ మాదిగా ప్రజాప్రమ ప్రభుత్వాలు ఉన్నాడు కాబట్టి ఈనాడు మాదిరి కావాల్సిన రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేసుకోవడం కోసం మందరిక తన పాత్ర తాను నివర్తించాడు మాదిరిగా ప్రజాప్రమన్నాడు బాబు అధ్యక్షులుగా తన పాత్ర నిర్వర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి మాదిల ఆకాంక్షల భుజాలు పెట్టుకొని ఈ ఆకాంక్ష నెరవేర్చడం కోసం క్రీడా ప్రజాప్రభులందరూ తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను మరి ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు వచ్చి వైఖరికి అనుకూలంగా తీర్పిచ్చిన తర్వాత భారతదేశంలో స్పందించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం ఆనాడు మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి గారు స్పందించిన తర్వాత మందటి సమాజాన్ని ఢిల్లీలో ప్రెస్పీడ్ పెట్టి రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన మానవ జాతికి ఎల్ఏలు ఇచ్చింది యావత్ మాదవ జాతి మేము రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుస్తున్నామని మంద కృష్ణ గారు ప్రకటించిన సందర్భం ఉంది ఆ తర్వాత మరి పెద్దల నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి కలవడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించండు దాదాపు రెండు నెలలు మంద కృష్ణ గారు తన పని తాను చేస్తూ ఉంటా పోయిండు ఏనాడు ప్రభుత్వాన్ని కానీ ఎవరిని కానీ ఒక మాట కూడా అనలేదు ఆ సందర్భంలో చాలా మంది మంద కృష్ణ గారు ప్రశ్నించారు మంద కృష్ణ గారు మీరు రేవంత్ రెడ్డి గారు మీద విశ్వాసం వ్యక్తం చేస్తున్నారా కాంగ్రెస్ పార్టీ మన్నికర్జును కరిగేగారి నాయకత్వంలో ఉంది మరి వాళ్ళు వర్గీకరణ వ్యక్తి కానీ మీరు మాట్లాడారు కదా రేవంత్ రెడ్డి గారు మీద మీకు విశ్వాసం ఉందా అని మాట్లాడినప్పుడు మేము ఎస్సీ వదికల విషయంలో మేము ఎస్సీ వదికల విషయంలో మళ్ళీ ఖర్చు కరిగేగా నమ్మను వాడి వందకు వంద శాతం రేవంత్ రెడ్డిని మొన్న మంగళకృష్ణ ప్రకటన చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను ఈ నేపథ్యంలో మరి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే క్రమంలో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ చూపాలని విజ్ఞప్తి చేస్తున్నాం మాల్య ప్రజాప్రద శ్రద్ధ చూపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం ఈ మధ్య కాలంలో ఎస్సీ వర్గీకరణ లేకుండా టీచర్ పోస్ట్ భర్తీ కావడం వల్ల మాల్య బిడ్డల్లో ఎనలేని ఆవేదన జరిగింది మాజిల్ మనోవేదన ఇల్లు మాదిల ప్రజల్లో ఆవేదన దిగమింగుకొని వాళ్ళు ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి ఇవాళ వర్గీకరణ అమల్లో తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రధానంగా తెలియజేస్తూ మరి ఈ రాష్ట్రంలో ఎస్సీ వరీకరణ వ్యతిరేకంగా ఒక సుంకు బయలుదేరింది రాష్ట్రంలో ఎస్సీ వర్గాలను వ్యతిరేకించడానికి ఎస్సీ వర్గాలను అడ్డుకోవడానికి గుంటను అక్కడ గుంపు రాష్ట్రం మొత్తం తిరుగుతూ వస్తున్నది మరి ఆ గుంపును అడ్డుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది ఎందుకంటే ఆ గుంపులో ఉన్నదే కాంగ్రెస్ పార్టీ అయిన మాల పనులు మాత్రమే ఎస్సీ రిజర్వేషన్ లో వర్తీకరణ కాంగ్రెస్ పార్టీ ఆలోచన భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మొట్టమొదటిసారి పంజాబ్ లో ఎస్సీ వరీ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఎస్టీ వరీ రాహుల్ గాంధీ ఆలోచన విధానం ఎస్సీ వరీ కన్నా సోనియా గాంధీ ఆలోచన విధానం ఎస్సీ వరీ కన్నా మల్లికార్జున ఖర్గే ఆలోచన విధానం ఎస్సీ వరీ కన్నా రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం మరి ఇంత మంది ఆలోచనను వాళ్ళ ప్రజా ధిక్కరిస్తుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎందుకు సర్పంచ్ చేయడం లేదు మరి సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వరీ అనుకూలంగా ఉంది కాబట్టి వారి ఎస్సీ వరకు వ్యతిరేకంగా ఎవరైతే గుంట నక్కల పాట వహస్తూ రాష్ట్రం మొత్తం తిరుగుతున్నారో వాళ్ళని బేసరత్గా కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేయాలని చెప్పేసి మార్గ జాతి డిమాండ్ చేస్తున్నది ఈ విషయంలో మార్గ జాతి గొంతు వినిపించిన మరి మా సంపద గారికి యావత్ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం కొంతమంది మాల సోదరులు కొంతమంది మాల సోదరులు వర్తీకరణ జాతీయం జరుపుతున్న సమయంలో మళ్ళీ సమాజం టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు వేదిక మీరు పెద్దలందరూ గయించాలి ఎస్ఈ వర్ణ జాప్యం జరగడం వల్ల మాజీ ప్రజాప్రతినిధులు ఎవరు తిరిపలేరు మాజీలో ఇతర సంఘాల నాయకులు ఎవరు తిరుపలేరు తిట్టేడలో మంద కృష్ణ వాళ్ళని అయినా సరే మంద కృష్ణ సహనం కోల్పోలేడు ఎవరు ఎవరైనా తిట్టుకొని నా జాతి వర్తీకరణకు వస్తే చాలనే ఉద్దేశంతో ఉన్నాడనే విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను కొంతమంది మంద కృష్ణ చదువు మీద మాట్లాడుతున్నారు అనే చదువు రావాలని మాట్లాడుతున్నారు అయ్యా మీరు అందరూ మీరు కదా మీ అందరూ గొప్ప జ్ఞానం చెప్తారు కదా ఈ దేశంలో ఎస్సీ వరిక వ్యతిరేకంగా ఒక్కరినైనా ఒప్పించగలిగిందా ఈ దేశంలో ఎస్సీ వరిక న్యాయమూర్తి ఒక్కరినైనా మీ మేరొస్తుంది మీ దానంతో ఒప్పించగలిగిందా ఒప్పించలేకపోయింది మరి మంద కృష్ణ మాదిగా ఎస్సీ వరికా రాష్ట్రపతి ఒప్పించిండు ప్రధానమంత్రి ఒప్పించిండు ఈ దేశంలోని ప్రజలు ఒక్కరిని మీ సందర్భం చేస్తున్నాను మీకు సంస్కారం లేదు మీరు మంద కృష్ణ మాది గారు చదువుగా మాట్లాడుతున్నారు ఇంకోసారి మంద కృష్ణ గారి గురించి కానీ వాళ్ళ కుటుంబం గురించి కానీ వ్యక్తిగతంగా మాట్లాడితే బాగుండదని సందర్భంగా మేము స్పష్టంగా హెచ్చరిస్తూ మరి ఎస్సీ వారి కను వెలువెట్టునే అమల్లో తీసుకురావాలని అప్పటి వరకు అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు నిలిపివేయాలని మరి గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ భర్తీ కాబోతున్నాయి అలాగే రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గారు ఎక్కడో ఉన్నారు వారి శాఖలోనే అత్యధిక ఉద్యోగాలు భర్తీ రాబోతున్నాయి మరి వాళ్ళు ఆధ్వర్యంలో మాది బిడ్డల న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో మాదిగ ప్రజాప్రతినిధులు ఈ ఎస్పీ అమలు కోసం ఏ కార్యక్రమం తీసుకున్నా మంద కృష్ణ మాధ్య తరఫున మా సంపూర్ణ సంకేతం తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు తెలియ జై జై కృష్ణ మాధుగారు नरेशन ना को धन्यवाद है